హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే నేను ఆలు ఫ్రై అయితే చేసి చూపించాలనుకుంటున్నాను. ఆలు చిప్స్ అంటారు, ఆలు ఫ్రై అంటారు. చిన్నపిల్లలు అయితే బాగా చాలా ఇష్టంగా తింటారండి లంచ్ బాక్సుల్లో. అదే ఇదిగోండి, నేనైతే 2 ఆలూస్తో ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. ముందుగా ఆ తొక్కనైతే పీల్ చేసేసుకోవాలండి. అదిగో పీలర్తో పీల్ చేసేస్తే అలా ఉన్నాయన్నమాట. ఈసారి ఇదిగోండి, ఉప్పు నీళ్ళలోకి అన్ని ముక్కలు కూడా ఈక్వల్గా కోసుకుని ఉప్పు నీళ్ళలో వేసుకోవాలండి. ఉప్పు నీళ్ళలో వేసుకుంటే అప్పుడు ముక్క రంగు మారకుండా అలాగే ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఈలోపు మనం మిగతాది కూడా రెడీ చేసుకోవచ్చు. ఏలండి ఆలు ఫ్రైకి చిన్న ఉల్లిపాయలు కాబట్టి 2 తీసుకున్నాను, లేదంటే ఒక ఉల్లిపాయ సరిపోతుంది. 2 పచ్చిమిరపకాయలు. వీటిని మనం సన్నగా కట్ చేసుకోవాలన్నమాట అండి. సన్నగా కట్ చేసుకుంటే సరిపోద్ది అనమాట అండి. అదిగోండి, 2 పచ్చిమిరపకాయలు 2 ఉల్లిపాయలను అయితే నేను సన్నగా కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఇంతేండి, దీనికి పెద్ద ఇంగ్రీడియంట్స్ ఏమీ ఉండవు. మన ఇష్టం అండి, వేసుకుంటే ఏమైనా వేసుకోవచ్చు. కానీ నేనైతే చాలా సింపుల్గా ఇలాగే చేసేస్తాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నిజం చెప్పాలంటే చికెన్ ఫ్రైకి ఆల్టర్నేట్గా ఉంటుంది. ఎలాగో ఇది ఈరోజు సాటర్డే అండి, మనం ఎన్వి తినని పిల్లలు మారం చేసేవాళ్ళకి ఇలాగే చేసి పెడితే చాలా బాగుంటుంది. ఇదేంటి ఇవన్నీ చూపిస్తున్నారు అనుకుంటున్నారా? అవన్నీ సాంబార్కి అండి. ఆ సాంబార్ కూడా కాదులేండి, పెసరపప్పు చారు అండ్ ఆలు ఫ్రై అనమాట ఈరోజు. అదిగోండి, ఫస్ట్ ఆయిల్ అయితే వేసేసుకున్నానండి. ఒక 3 స్పూన్స్ ఆయిల్ పడుతుంది. నెక్స్ట్ హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర. ఇవి మస్ట్ అండి. ఆవాలు వేసుకోవడం వల్ల ఆవ నూనె, ఆవాలు పేర్లు చిటపట్లాడి ఆవాల నూనె అందులోకి వచ్చి కొత్తగా టేస్ట్ యాడ్ అవుతుంది. తర్వాత కొంచెం కరివేపాకు, అదిగోండి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు యాడ్ చేసేస్తున్నాను. ఇంతే అండి దీనికి ప్రాసెస్. పెద్దగా ప్రాసెస్ ఏమి ఉండదు, కాకపోతే కలుపుతూ ఉండాలి, లేదంటే ఆలు ఏంటంటే అడుగంటేస్తుంది పొటాటో. అందుకని చెప్పేసి అదిగోండి నీళ్ళల్లోంచి కన్నాలు గరిటెతో తీసేసుకుని వేసేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు పూర్తిగా వేగేంత వరకు ఉండకూడదండి. పూర్తిగా వేగితే ఆలు వేగేసరికి ఉల్లిపాయలు మాడిపోయే అవకాశం ఉంటుంది. అందుకని చెప్పేసి ఉల్లిపాయలు వేయగానే కూడా మనం ఆలూనైతే వేసేసుకోవచ్చు అనమాట. ఈ ఉల్లిపాయ కూడా అందరూ వేయరండి. వేయడానికి కూడా కారణం ఏంటంటే ఆలు ఎప్పుడు కూడా ఇలా వేయగానే అలా అతుక్కుపోతుందండి. అలా అతుక్కుపోకుండా ఈ ఉల్లిపాయ మనకి హెల్ప్ చేస్తుంది అన్నమాట. టేస్ట్ కూడా బాగుంటుంది, రైస్లో కలుపుకుని తినడానికి బాగుంటుంది అన్నమాట. దానికోసం నేను ఎలా అయితే ఉల్లిపాయను కూడా యాడ్ చేస్తానండి. అలాగే సన్న మంట మీద వేగించుకుంటూ ఉండడం అనమాట అండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటేస్తుంది. ఏం లేదండి, ఆలు అతుక్కుపోతుంది. బాగా వేగిన తర్వాత ఊడొచ్చేస్తుందిలేండి. ఈ లోపల కొంచెం కొత్తగా చేసేవాళ్ళు అయితే కంగారు పడతారు, ఏంటి ఇలా అంటుకుపోయింది అని చెప్పేసి. ఏం లేదండి, అదిగో అలా కలర్ మారేంత వరకు సిమ్లో ఉంచేస్తే అలా కలర్ మారిపోయి చక్కగా వేగిపోతాయండి. ఆల్రెడీ మెత్తగా కూడా అయిపోయినాయి. అదిగోండి, అలా నొక్కితే పిండి పిండిలాగా అయిపోతుంది.
ఉడికిపోయింది కదా. ఈసారి మనం ఉప్పు కారం యాడ్ చేసేసుకోవడమే. మీకు ఇష్టమైతే గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు, అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే మన ఇంట్లో ధనియాల పొడి, కరివేపాకు పొడి ఉంటే అలాంటి పొడి కూడా యాడ్ చేసేసుకుంటే సరిపోతుందని. నేనైతే నా దగ్గర పొడులు ఏమి లేవు ప్రస్తుతానికి. కొంచెం హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి, హాఫ్ స్పూన్ గరం మసాలా పేస్ట్ యాడ్ చేశాను అనమాట అండి. ఫ్రిడ్జ్లో తీసుకుని వచ్చాను కదా, స్పూన్ పట్టుకుని ఓడట్లేదు గరం మసాలా పేస్ట్. లేదంటే ఉప్పు కారం కొంచెం గరం మసాలా పొడి, చాట్ మసాలా కానీ ఏ మసాలా మీకు ఏదైనా కూడా యాడ్ చేసుకోవచ్చండి, ఇందులో తప్పేమీ లేదు. నేనైతే బయట మసాలాలు వాడను కాబట్టి మా ఇంట్లో అవి లేవు, అందుకని చెప్తున్నాను. మీరు ఏదైనా యాడ్ చేసేసుకోవచ్చు. ఈ స్టేజ్లో ఇంకా కొంచెం ఉప్పు, కొంచెం కారం, కొంచెం మసాలా పొడి యాడ్ చేసేసుకుంటే మీకు రెడీ అయిపోతుంది అనమాట. ఉంటే కొత్తిమీర యాడ్ చేసుకోండి. మెంతి కూర ఉంటే ఇంకా బాగుంటుందండి. ప్రస్తుతానికి అవేమీ లేవు నా దగ్గర, చెప్తున్నాను కదా. చాలా ఈజీగా ఎలా చేసుకోవాలనే నా కాన్సెప్ట్ కదండి, అందుకని చెప్తున్నాను. అంతే అండి, అయిపోయింది. ఆలు ఫ్రై అయితే రెడీ అయిపోయింది. అదిగోండి కొంచెం కారం, ముందు పచ్చిమిర్చి చేశాను కదా, దాని క్వాంటిటీకి తగ్గట్టుగా కొంచెం కారం, కొంచెం సాల్ట్ యాడ్ చేసేసానండి. సాల్ట్ క్లిప్ మిస్ అయింది, ఏమనుకోవద్దు. అంతే అండి. కొంచెం కలుపుకునేటప్పుడే కొంచెం అలా కలుపుకుంటూ ఉండాలి, మంటని అడ్జస్ట్ చేసుకుంటూ. అలా అయినా ఏం కాదులేండి, కాకపోతే కొత్త వాళ్ళైతే కొంచెం కంగారు పడతారని చెప్తున్నాను, అతుక్కుపోయింది ఏంటనేసి. ఆలు అయితే అతుక్కుపోదండి. ఇది సీక్రెట్ టిప్ అన్నమాట అండి. మీకు ఇంకా ఏమన్నా ఎక్కడైనా ఒక ముక్క రెండు ముక్కలు ఉడకనట్టున్నా ఆ మసాలాలు పట్టలేదేమో అని డౌట్ కొంటే ఒక్క 2 స్పూన్లు నీళ్లు చల్లేసి మూత పెట్టేసుకుని సిమ్లో ఉంచేసారంటే ఒక 5 మినిట్స్ అదిగోండి అలా రెడీ అయిపోద్ది అన్నమాట. చూసారా ఎలా ఉందో, ఎంత టెంప్టింగ్గా ఉందో. చాలా చికెన్ ఫ్రైకి ఏమాత్రం తీసిపోదండి ఇది, టేస్ట్లో కూడా చాలా బాగుంటుంది. రైస్లో కూడా కలుపుకుని తినేయచ్చు, చాలా బాగుంటుంది అన్నమాట అండి. అదిగోండి మొత్తానికైతే ఆలు ఫ్రై రెడీ అయిపోయింది. ఈరోజు మా వంట వచ్చేసి పెసరపప్పు చారు, ఆలు ఫ్రై, అప్పడాలు, white rice and mango pickle, మాగాయ పచ్చడి అండ్ చల్లటి పెరుగు. చూసారు కదా, నచ్చిందా ఈ వీడియో? కనుక మీకు నచ్చిన ఆలు ఫ్రై నేను చేసిన విధానం కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.